Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మధ్యప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం, 9 మంది మృతి.
న్యాయ వ్యవస్థలో అవినీతి, దుష్ప్రవర్తన ప్రజల విశ్వాసంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయన్న భారత ప్రధాన న్యాయమూర్తి.
పాకిస్తాన్తో కాల్పుల విరమణపై అమెరికాకు సరెండర్ అయిన నరేందర్ మోడీపై రాహుల్ గాంధీ సెటైర్.
హైదరాబాద్ పాత నగరంలోని చారిత్రాత్మక సరస్సు పునరుద్ధరణకు పూనుకున్న హైడ్రా.
ఐపీఎల్ ఛాంపియన్‌గా ఆర్‌సీబీ బెంగళూరులో రెడ్ కార్నివాల్ అంబరాన్నంటిన సంబరాలు.
మధ్యప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈరోజు తెల్లవారుజామున జుబువా జిల్లాలో సిమెంట్ లోడ్తో వెళుతున్న ట్రక్కు ఓ వ్యాన్ను ఢీకొట్టడంతో 9 మంది మృతి చెందారు. మరో ఇద్దరు గాయపడ్డారు. ప్రమాద స్థలంలో దృశ్యాలను చూస్తే మారుతి ఎకో వ్యాన్ గుర్తుపట్టలేనంతగా నుజ్జునుజ్జైంది. మృతులంతా ఒకే కుటుంబానికి చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. ఈ వ్యాన్లోని ప్రయాణికులు శివగఢ్ మహుదా గ్రామానికి చెందినవారు. వివాహ వేడుకకు హాజరై ఇంటికి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం సంభవించింది. ట్రక్ డ్రైవర్ ఘటనా స్థలం నుంచి పరారైనట్లు పోలీసులు తెలిపారు. సంజలి రైల్వే క్రాసింగ్ సమీపంలో తాత్కాలిక రహదారిపై నిర్మాణంలో ఉన్న ఓవర్ బ్రిడ్జిని ట్రక్కు దాటుతుండగా తెల్లవారుజామున ఈ సంఘటన జరిగింది. అధిక లోడ్ కారణంగా ట్రక్కు బ్యాలెన్స్ కోల్పోయి పక్కనే వెళ్తున్న వ్యాన్ మీద బోల్తా పడిందని జుబువా పోలీస్ సూపరింటెండెంట్ పద్మ విలోచన్ శుక్లా పీటీకి వార్తా సంస్థకు తెలిపారు. ప్రమాదంలో గాయపడిన ఇద్దరు వ్యక్తులను ఆసుపత్రిలో చేర్చారు. ట్రక్కు డ్రైవర్ నిద్రమత్తు వల్లే ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు అన్నారు. ఇలాంటి ప్రమాదాలే గత నెలలో అనేకం జరిగాయి. మే 25న ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని వంతెన వైపు వెళుతున్న మారుతి సుజుకి డిజైర్ కారు ఎదురుగా వస్తున్న ట్రక్కును ఢీకొనడంతో నలుగురు మృతి చెందగా ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. ఉత్తరప్రదేశ్లోనూ ఇలాంటిదే ఒక ట్రక్కు ఆటో రిక్షా ఢీకొన్న ప్రమాదంలో 6 మృతి చెందగా ఇద్దరు పిల్లలు సహా 3 గాయపడ్డారు.
భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రతి వ్యవస్థ ఎంత బలంగా ఉన్నా వృత్తిపరమైన దుష్ప్రవర్తన సమస్యలకు కారణమవుతుందన్నారు. విచారకరణ విషయం ఏమంటే న్యాయ వ్యవస్థలో కూడా అవినీతి, దుష్ప్రవర్తనకు సంబంధించిన సందర్భాలు వెలుగులోకి వచ్చాయని అన్నారు. ఇటువంటి సంఘటనలు అనివార్యంగా ప్రజల విశ్వాసంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి, మొత్తం వ్యవస్థపై విశ్వాసాన్ని క్షీణింపచేస్తాయని justice Gavai UK supreme court round table సమావేశంలో న్యాయపరమైన చట్టబద్ధత మొత్తం వ్యవస్థపై విశ్వాసాన్ని క్షీణింపచేస్తాయని justice Gavai UK supreme court round table సమావేశంలో న్యాయపరమైన చట్టబద్ధత, ప్రజా విశ్వాసాన్ని కాపాడుకోవడం ఎలా అన్న అంశంపై ప్రసంగిస్తూ అన్నారు. భారతదేశంలో ఇటువంటి సంఘటనలు వెలుగులోకి వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ఆ దుష్ప్రవర్తనను పరిష్కరించడానికి తక్షణమే తగిన చర్యలు తీసుకుంటుందని జస్టిస్ గవాయ్ అన్నారు. అయితే ఈ విశ్వాసాన్ని పునర్నిర్మించేందుకు పారదర్శక చర్యలు తీసుకుందని అన్నారు. కాగా అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసన ప్రక్రియను ఎదుర్కోబోతున్న తరుణంలో జస్టిస్ గవాయ్ వ్యాఖ్యలు మరింత ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. దేశ రాజధానిలోని జస్టిస్ వర్మ అధికారిక నివాసం నుండి భారీ మొత్తంలో కాలిపోయిన నగదును కనుగొన్న తర్వాత సుప్రీంకోర్టు నియమించిన దర్యాప్తు కమిటీ ఆయనపై అభియోగాలు మోపిన తర్వాత ఈ పరిణామం చోటు చేసుకుంది. అంతేకాదు, న్యాయమూర్తులు పదవీ విరమణ తర్వాత పొందే ఉద్యోగాలకు సంబంధించి కూడా సీజేఐ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక న్యాయమూర్తి పదవీ విరమణ చేసిన వెంటనే ప్రభుత్వంలో మరో పదవిని చేపట్టడం లేదా ఎన్నికల్లో పోటీ చేయడానికి బెంచ్ నుండి రాజీనామా చేస్తే అది గణనీయమైన నైతిక ఆందోళనలు లేవనెత్తుతుంది. ప్రజలు ఈ పరిణామాన్ని నిశితంగా పరిశీలిస్తారని సీజేఐ అన్నారు. ఒక న్యాయమూర్తి రాజకీయ పదవికి ఎన్నికల్లో పోటీ చేయడం న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యం, నిష్పాక్షికత గురించి సందేహాలకు దారితీస్తుంది. ఎందుకంటే దీనిని ప్రయోజనాల సంఘర్షణగా లేదా ప్రభుత్వంతో అనుకూలంగా పొందే ప్రయత్నంగా చూడవచ్చు. పదవి విరమణ తర్వాత జరిగే ఇటువంటి చర్యల కారణంగా న్యాయ వ్యవస్థ సమగ్రతపై ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. ఎందుకంటే భవిష్యత్తులో ప్రభుత్వ నియామకాలు లేదా రాజకీయ ప్రమేయం వల్ల న్యాయ నిర్ణయాలు ప్రభావితమవుతాయనే భావనను సృష్టించవచ్చని జస్టిస్ గవాయ్ అన్నారు. అందుకే న్యాయ వ్యవస్థ విశ్వసనీయత, స్వాతంత్ర్యాన్ని కాపాడే ప్రయత్నంలో తన సహచరులు తను పదవి విరమణ తర్వాత ప్రభుత్వం తరఫున ఎటువంటి పదవులను స్వీకరించబోమని బహిరంగంగా ప్రతిజ్ఞ చేశానని సీజేఐ అన్నారు.
భారత్ పాకిస్తాన్ సైనిక ఘర్షణ సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పిలుపు తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికాకు లొంగిపోయారని ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఆరోపించారు. భోపాల్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ప్రసంగిస్తూ 1971 యుద్ధంలో అమెరికా తన నౌకాదళాన్ని పంపినప్పటికీ అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చలించలేదని రాహుల్ గాంధీ అన్నారు. భారత్ పాక్ ఉద్రిక్తత సందర్భంగా కాల్పుల విరమణకు ట్రంప్ ఆదేశించారు. దాన్ని మోడీ పాటించారని రాహుల్ ఎద్దేవా చేశారు. చరిత్ర సాక్షి, ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ లక్షణం. వారు ఎప్పుడూ తలవంచుతూనే ఉంటారని రాహుల్ పేర్కొన్నారు. అమెరికా బెదిరింపు ఉన్నప్పటికీ 1971లో భారతదేశం పాకిస్తాన్ను విభజించిందని రాహుల్ అన్నారు. 1971 యుద్ధంలో ఇందిరాగాంధీకి ఎటువంటి ఫోన్ కాల్ రాలేదని ఆయన అన్నారు. అమెరికా నౌకాదళంతో ఆయుధాలు, విమాన వాహక నౌక వచ్చినప్పటికీ ఇందిరాగాంధీ లొంగలేదు. ఆమె తనకు కావలసినది చేస్తానని చెప్పిందని రాహుల్ గాంధీ గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ గురించి ప్రస్తావిస్తూ వారికి సరెండర్ అవడం అలవాటేనని రాహుల్ సెటైర్లు వేశారు. ఇది వారి లక్షణం, వారందరూ ఇలాగే ఉన్నారు. స్వాతంత్ర్యం రాకముందు నుండి వారికి లొంగిపోయే లేఖలు రాసే అలవాటు ఉంది. కాంగ్రెస్ ఎప్పుడూ లొంగిపోలేదు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, పటేల్ ఎప్పుడూ లొంగలేదు. వారు అగ్రరాజ్యాలకు వ్యతిరేకంగా పోరాడారని రాహుల్ అన్నారు. దేశంలో సిద్ధాంత యుద్ధం జరుగుతోంది. ఒకవైపు కాంగ్రెస్ భారత రాజ్యాంగాన్ని కాపాడాలని అనుకుంటుంటే మరోవైపు బీజేపీ, ఆర్ఎస్ఎస్ భారత రాజ్యాంగాన్ని నాశనం చేయాలని అనుకుంటున్నాయని రాహుల్ ఆరోపించారు.
వారు దేశంలోని అన్ని రాజ్యాంగ సంస్థలను స్వాధీనం చేసుకుని తమ మనుషులను ఈ సంస్థల్లో ఉంచారని ఆయన ఆరోపించారు. మా మొదటి పోరాటం రాజ్యాంగం కోసం, రెండవ పోరాటం సామాజిక న్యాయం కోసం అని కాంగ్రెస్ నాయకుడు పేర్కొన్నారు. నాకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ వ్యక్తుల లక్షణం బాగా తెలుసు. వారిపై కొంచెం ఒత్తిడి తెస్తే భయంతో పారిపోతారు అని రాహుల్ గాంధీ ఆరోపించారు. కాంగ్రెస్ ఎటువంటి ఒత్తిడికి లొంగకుండా సామాజిక న్యాయం కోసం పోరాడుతుందని, లోక్సభలో కులగణనను ఆమోదించేలా చూస్తుందని ఆయన అన్నారు. గతంలో మోడీజీ 4 కులాలు మాత్రమే ఉన్నాయని చెప్పేవారు, కానీ ఎన్నికల సమయంలో వారు ఓబీసీలుగా మారుతారు అని ఆయన వ్యంగ్యంగా అన్నారు. బాబులు రూపొందించిన బీహార్ మోడల్ కాకుండా కులగణనను నిర్వహించడం కోసం తెలంగాణ మోడల్ అమలు చేస్తామని రాహుల్ అన్నారు. దేశంలోని యువతను పణంగా పెట్టి అదానీ, అంబానీలకు అధికారం ఇస్తున్నారని రాహుల్ గాంధీ ఆరోపించారు. కాగా 2028 మధ్యప్రదేశ్ ఎన్నికల కోసం కార్మికుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపే లక్ష్యంతో కాంగ్రెస్ను అట్టడుగు స్థాయిలో బలోపేతం చేయడానికి సంఘాన్ సృజన్ అభియాన్ను ప్రారంభించేందుకు రాహుల్ భోపాల్కు వచ్చారు.
విశ్వనగరం హైదరాబాద్లో చెరువుల సంరక్షణకు హైడ్రా నడుం బిగించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పాత నగరంలోని భమ్రుక్న్ ఉద్దౌలా చెరువు పునరుద్ధరణ ప్రాజెక్టును కూడా హైడ్రా చేపట్టింది. ఈ సరస్సుకు చెందిన మొత్తం 18 ఎకరాల విస్తీర్ణాన్ని తిరిగి పొందడమే ఈ ప్రాజెక్టు లక్ష్యం. హైడ్రా పర్యవేక్షణలో అక్రమ మట్టి డంపింగ్ కారణంగా ఈ చెరువులో ఏర్పడిన దాదాపు 9 ఎకరాల అక్రమాలను తొలగించేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఇటీవల హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఈ స్థలాన్ని పరిశీలించారు. సరైన నీటి ప్రవాహాన్ని నిర్ధారించడానికి వీలుగా చెరువు సహజ అవుట్లెట్ను పునరుద్ధరించాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. దానితో పాటు చెరువు చుట్టూ వరద నీటి నిర్వహణ వ్యవస్థలను మెరుగుపరచడానికి ప్రణాళికలు జరుగుతున్నాయి. ఇది భవిష్యత్తులో వరదలు, కాలుష్యాన్ని నివారిస్తుంది. హైదరాబాద్ పాత నగరంలోని సరస్సు పర్యావరణ పునరుద్ధరణతో పాటు నీటి వనరును ఒక కమ్యూనిటీ స్థలంగా మార్చేందుకు హైడ్రా కృషి చేసింది. ప్రతిపాదిత అభివృద్ధిలో భాగంగా పిల్లలు ఆట స్థలము, చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్, సమీపంలోని పబ్లిక్ పార్క్ నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. అలాగే అంబర్పేటలోని బతుకమ్మ కుంట వద్ద ఇలాంటి అభివృద్ధి పనులన్నీ చేపట్టనున్నారు. మరోవంక మూసీ నది గర్భంలో అక్రమంగా డంపింగ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ హైడ్రా హెచ్చరికలు జారీ చేసింది.
ఈసలా కప్ నమదే అంటూ 18 ఏళ్ల పాటు ఎదురుచూసిన ఆర్సీబీ ఎట్టకేలకు ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడింది. దీంతో బెంగుళూరు మురిసింది. రాత్రంతా బాణాసంచా వెలుగుల్లో కాంతులీనింది. జోష్ హజిల్వుడ్ చివరి బంతిని బౌలింగ్ చేస్తున్నప్పుడు బెంగుళూరు వేడుకల్లో ఎర్ర సముద్రం ఉప్పొంగింది. వీధులు ఎర్రగా మారాయి. రాత్రి ఆకాశంలో బాణాసంచా వెలుగులు పంచాయి. ఆర్సీబీ కోహ్లీ నినాదాలు నగరం అంతటా ప్రతిధ్వనించాయి. సంవత్సరాలుగా చెన్నై, ముంబై, కోల్కతా, హైదరాబాద్, జైపూర్ వంటి నగరాల్లో ఐపీఎల్ విజయాల తర్వాత వచ్చిన ఆనందోత్సాహాల దృశ్యాలు తాజాగా బెంగుళూరును తాకాయి. అభిమానులు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జెండాలు, బ్యానర్లను గర్వంగా ఊపుతూ బైక్లు, కార్లపై స్వారీ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా అఖండ భావోద్వేగాలను ప్రదర్శించారు. బెంగళూరు అంతటా పెద్ద స్క్రీన్లపై ఆటను ప్రత్యక్షంగా చూడటానికి జనాలు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఈ అపురూప విజయంపై జట్టు మాజీ కెప్టెన్, స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ ఆనందం వ్యక్తం చేశాడు. నగరమంతా తమ విజయాన్ని ఎలా స్వాగతిస్తుందో చూడటానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని తెలిపాడు. ఈ విజయోత్సవ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా మాజీ సహచరుడు ఏబీ డివిలియర్స్, క్రిస్ గెయిల్లను కూడా కోహ్లీ ఆహ్వానించారు. ఈ విజయం మా కోసం ఎంతనో అభిమానుల కోసం కూడా అంతే అని కోహ్లీ భావోద్వేగంగా అన్నాడు. ఇన్ని సంవత్సరాలుగా తమపై చూపించిన అచంచలమైన ప్రేమ, మద్దతునిచ్చిన ఆర్సీబీ అభిమానుల నమ్మకాన్ని ఈ విజయం నిలబెట్టిందని కోహ్లీ పేర్కొన్నారు. కాగా చిన్నస్వామి స్టేడియంలో జరిగే వేడుకలు 18 సీజన్లుగా తమకు తోడుగా నిలిచిన అభిమానులకు జట్టు తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాయి. ఇది ఆర్సీబీ దృఢత్వం, విధేయత, ఎప్పటికీ చెప్పలేని స్ఫూర్తికి నివాళి. కాబట్టి సిద్ధంగా ఉండండి, బెంగళూరు మీ హీరోల ఇంటికి వస్తున్నారు. ఇది గతంలో ఎన్నడూ లేని విధంగా జరుపుకునే సమయం.
వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు.